Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. Operation Hidma, yes, operation Kagar చేపట్టిన కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఆపరేషన్ hidma పేరుతో పెద్ద ఎత్తున కూంబింగ్ ఆపరేషన్ ప్రారంభించింది. పెద్ద ఎత్తున సాయుధ భద్రతా బలగాలు abujmad అడవుల్లో కూంబింగ్ చేస్తున్నాయి. hidma చిక్కడు దొరకడ్లా, అసలు అంతు చిక్కని రహస్యంలా ఎక్కడున్నాడు అక్కడున్నాడంటూ పుకార్లు తప్ప hidma ఎక్కడున్నాడో తెలియని పరిస్థితిలో హిడ్మాను ఎలాగైనా కొట్టాలని డిసైడ్ అయిన ప్రభుత్వం, భద్రతా బలగాలు ఆపరేషన్ hidma పేరుతో పెద్ద ఎత్తున కూంబింగ్ ప్రారంభించాయి. abujmad అడవుల్లో ఆంధ్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్ ఏ ప్రాంతం చూసినా అన్ని ప్రాంతాల్లో hidma కోసం గాలిస్తున్నారు. మరీ ముఖ్యంగా abujmad అడవుల్లోనే hidma ఉన్నట్టు భద్రతా బలగాలకు ఖచ్చితమైన సమాచారం వచ్చిందట. ఇదే కారణంగా హిడ్మాను ఎట్టి పరిస్థితిలో కొట్టాలంటూ ఆపరేషన్ hidma స్టార్ట్ అయింది. అవును, మావోయిస్టు పార్టీలో అత్యంత కీలకమైన నేత, చురుకైన వ్యక్తి, చిచ్చర పిడుగు లాంటి వ్యక్తి. అతన్ని కొట్టేందుకు గత కొంతకాలంగా భద్రతా బలగాలు చేయని ప్రయత్నం లేదు. కానీ అతను దొరకట్లేదు. ఆపరేషన్ కగార్లో భాగంగా కీలక నేతలను మట్టుబెట్టిన భద్రతా బలగాలు హిడ్మాను మాత్రం టచ్ చేయలేకపోయాయి. గతంలో కొంతకాలం క్రితం karreguttalu జరిగిన కూంబింగ్ ఆపరేషన్లో hidma త్రుటిలో తప్పించుకున్నట్లు భద్రతా బలగాలకు సమాచారం అందింది. అతను abujmad పరిసర ప్రాంతాల్లోనే ఇప్పుడు తలదాచుకున్నట్టు భద్రతా బలగాలకు పక్కా సమాచారం అందట. అంతేకాదు, పలువురు కీలక నేతలకు hidma రక్షణగా ఉన్నాడని, హిడ్మాకు చెందిన గెరిల్లా ఆర్మీ ఆ నేతలకు పూర్తి స్థాయి రక్షణ కల్పిస్తోందంటూ వీళ్లకు సమాచారం వచ్చిందట. ఇదే కారణంగా ఆపరేషన్ కగార్ సక్సెస్ కావాలంటే హిడ్మాను కొట్టాల్సిందే అన్న ఏకైక లక్ష్యంతో భద్రతా బలగాలు భారీ ఎత్తున ఇప్పుడు కూంబింగ్ ప్రారంభించాయి. abujmad అడవుల్లో అణువణు గాలిస్తున్నాయి. అంత ఈజీ కాదు abujmad అడవుల్లో కూంబింగ్ చేయడం అంటే. అందుకే భద్రతా బలగాలు అత్యంత ఆధునిక వ్యవస్థను ఉపయోగిస్తున్నాయి. నక్సలైట్లకు ఎక్కడెక్కడైతే పట్టుందో ఆ గ్రామాల్లో పెద్ద ఎత్తున కూంబింగ్ చేస్తున్నాయి. పూర్తి స్థాయి నిఘా ఏర్పాటు చేశాయి. శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా అక్కడ ప్రతి కదలికను గమనిస్తున్నాయి. అవును, ఎలాగైనా హిడ్మాను కొట్టాలి. కగార్ ఖచ్చితంగా సక్సెస్ కావాలి అనుకున్న టైంలోనే లక్ష్యం నెరవేరాలంటే హిడ్మాను కొట్టాల్సిందేనంటూ ఇప్పుడు భద్రతా బలగాలు పెద్ద ఎత్తున కూంబింగ్ ప్రారంభించాయి. hidma నిజంగా అబూజ్మడ్లోనే ఉన్నాడా? అతని గెరిల్లా ఆర్మీ అక్కడ పెద్ద నాయకులకు రక్షణ కల్పిస్తుందా? పార్టీ నుంచి ఎలాంటి సమాచారం లేకున్నా పోలీసులకు అంటే భద్రతా బలగాలకు పక్కా సమాచారం అందట. ఆపరేషన్ కగార్ సక్సెస్ కావాలంటే హిడ్మాను కొట్టాల్సిందేనంటూ ఇప్పుడు వేలాది మంది సాయుధ భద్రతా బలగాలు abujmadను జల్లెడ పడుతున్నాయి. మరి ఏం జరగబోతోంది? త్వరలో hidma వీళ్లకు చిక్కుతాడా, లేక భారీ స్థాయి ఎన్కౌంటర్ జరుగుతుందా? hidma మళ్ళీ తప్పించుకుంటాడా? ఇప్పుడు ఆపరేషన్ hidma ఆసక్తికరంగా మారింది.